ఫ్రెండ్స్, కథల ద్వారా ఇంగ్లీష్ అనేటటువంటి శీర్షిక క్రింద వచ్చే కథలను మన సబ్స్క్రైబర్స్ బాగా ఇష్టపడతారని నాకు తెలుసు. ఎందుకంటే ఈ దిశగా నేను చేసిన మొదటి ప్రయత్నంతోనే, అంటే మొదటి కథతోనే మన ఛానల్ మానిటైజ్ అయింది. కాకపోతే పని ఒత్తిడిలో ఫ్రీక్వెంట్గా మన ఛానల్ నుండి వీడియోలు రాకపోవడంతో మీరు కొంత అసహనానికి గురి అవుతున్నారనేది వాస్తవం. ఈ విషయంలో నేను క్షంతవ్యుడిని. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఒకే కథను సీరియల్గా పబ్లిష్ చేద్దామనేటటువంటి ఆలోచన వచ్చింది. ఆ కథ పేరు Alibaba 40 దొంగలు. ఈ స్టోరీ మీకు తెలిసిందే, కానీ స్టోరీ తెలియటం ముఖ్యం కాదు. సుమారుగా ఇది ఒక 25 భాగాలుగా రావచ్చు. కానీ ఈ కథ అయ్యేసరికి మీకు 70% గ్రామరు ఖచ్చితంగా వస్తుంది అని నేను 100% చెప్పగలను. ఉదాహరణగా రాబోయే వీడియోలలోని కొన్ని విషయాలను మీరు గమనిస్తే నేను చెప్పింది యథార్థమని మీకు అర్థమవుతుంది. ఈ 10వ వాక్యం ద్వారా మీరు ఫ్రేజల్ వెర్బ్స్ గురించి అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అదే ఫ్రేజల్ వెర్బ్స్ గురించి పాఠశాలలో గ్రామర్ పరంగా మేము 10 రోజుల పాటు చెప్తాం. మీకు దీని మీద 10వ తరగతి పరీక్షల్లో కేవలం ఒక్క మార్కు మీద మాత్రమే ప్రశ్న ఉంటుంది. అందుకే మీరు దీనిని ఓవర్లుక్ చేస్తారు. అదే ఇక్కడ మీరు ప్రాక్టికల్గా తెలుసుకుంటున్నారు కాబట్టి దాని ఇంపార్టెన్స్ ఏమిటో మీకు అర్థం అవుతుంది.
ఆ తర్వాత వెర్బ్ మనం గమనించినట్లయితే స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు, రోడ్ అవే. ఇక్కడ మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోబోతున్నారు. ఈ వాక్యములో ప్రధాన క్రియ వెళ్ళిపోవటం. దీనికి పర్యాయంగా మనం వెళ్ళారు, వెంట్, వెళుతున్నారు, గోయింగ్, దూరంగా వెళ్ళారు, గోయింగ్ అవే, ఇలా ఏమి అనాల్సి ఉంటుంది అనేటటువంటి డౌట్ మనకు వస్తుంది. ఇక్కడ వాక్యములో స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు అని ఉంది కదా. స్వారీ చేయటం ఒక పని, వెళ్ళిపోవటం ఒక పని. ఇక్కడ రెండు పనులను ఒకే పనిగా చూపటం జరిగింది. ఇలాంటి సమయంలో మనకు ఉపయోగపడేది ఫ్రేజల్ వెర్బ్. ఏంటిది? Phrasal verb. అసలు ఫ్రేజల్ వెర్బ్ అంటే ఏంటి? What is a phrasal verb?
పదం some, ఇది Determiner. ఇది ఒక అనిర్దిష్ట పరిమాణాన్ని సూచిస్తుంది. It indicates an unspecified quantity.
యూసేజ్ చూస్తే I need some water, నాకు కొంత నీరు కావాలి. ఎంత? ఒక గ్లాసా, రెండు గ్లాసులా, మూడు గ్లాసులా? అలా చెప్తలే మనం కొంత నీరు కావాలి అంటున్నాం. అంటే సమ్ అనేది మనకి అన్స్పెసిఫైడ్ క్వాంటిటీని తెలియజేసేటటువంటి ఒక పదము. తర్వాత షౌటింగ్, ఇది Gerund, క్రియానామవాచకం అంటాం తెలుగులో. ఇది షౌట్ అనేటటువంటి క్రియ యొక్క ఇంగ్ రూపం, కానీ ఇక్కడ నౌన్ వలె పనిచేస్తుంది. It's the ing form of the verb shout, but here it functions as a noun. Okay, usage చూస్తే రీడింగ్ is my hobby, చదవటం నా అభిరుచి. ఇక్కడ అంటిల్ అనేది they were completely gone అనే సబార్డినేట్ క్లాజ్ లేదా మరో వాక్యాన్ని మొదటి వాక్యంతో కలుపుతుంది. కానీ మీ సందేహం ఏంటంటే they were completely gone అనే వాక్య నిర్మాణం గురించి, రైట్? కొంతమందికి they were completely went అనొచ్చు కదా, ఈ గాన్ అనేటటువంటి V3 ఎందుకు వాడాము అని. ఇదే ఇంగ్లీష్లో అసలైన కీలకం, మనం అర్థం చేసుకోవాల్సింది ఇదే. ఇక్కడ గాన్ అనేది వెర్బుగా కాకుండా ఎడ్జెక్టివ్గా వాడబడింది. అది ఒక స్థితిని తెలియజేస్తోంది. ఆ స్థితి వచ్చే వరకు Alibaba వేచి ఉన్నాడు, దొంగలు వెళ్ళిపోయేంత వరకు వేచి ఉన్నాడు. ఆ వెళ్ళిపోయేంత వరకు అనేటటువంటి ఆ స్థితి వచ్చేంత వరకు కూడా మన Alibaba వేచి ఉన్నాడు. మీకు ఇక్కడ మరో మొండి గుర్తు చెప్తాను. ఆల్రెడీ వర్ అనేటటువంటి పాస్ట్ టెన్స్ బి రూపం మనకు వచ్చింది కాబట్టి మరలా వెంట్ అనేటటువంటి పాస్ట్ రూపం రాదు. మనం పేపర్ కాగితం ఇవ్వండి అని ఎవరినైనా అడుగుతామా? పేపర్ ఇవ్వండి అంటాం, లేదా కాగితం ఇవ్వండి అంటాం. అంతేగాని పేపర్ కాగితం ఇవ్వండి అని ఎవరిని అడగం కదా. అర్థమైందా? మీకు ఇంకేమైనా సహాయం కావాలంటే ఎప్పుడైనా అడగొచ్చు. If you need any more help, just ask any time. Friends, English యొక్క లోతుల్లోకి మనం వెళ్ళి ఈ గ్రామర్ని నేర్చుకుంటున్నాం. ఇది రిటన్ ఇంగ్లీష్కి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు గనక పోటీ పరీక్షలకు రాస్తూ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ మీకు 100% ఉపయోగపడుతుంది. ఇక స్పోకెన్ ఇంగ్లీష్ అంటారా, రిటన్ ఇంగ్లీష్ ఎప్పుడైతే బాగా వస్తుందో, మనకి మాతృభాష తెలుగు గనక తెలుగు మాతృభాషగా ఉన్న వాళ్ళకి ముందు రిటన్ ఇంగ్లీష్ బాగా వస్తే స్పోకెన్ ఇంగ్లీష్ ఆటోమేటిక్గా వస్తుంది. అదే మనం ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళ ప్రాంతంలో కనుక ఉంటే ఏబిసిడీలు మనకు రాకపోయినా సరే ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాం. ఈ విషయం మీకు తెలియంది కాదు. సరే, మన టాపిక్ మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి, నేను చెప్పింది అబద్ధమా? మీరు ఈ కథ అయ్యేలోపు ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకుంటారు. అవునా కాదా? అవునంటే అవునని, కాదంటే కాదని కామెంట్ చేయండి. నేను ఈ కథ త్వరగా ప్రారంభించాలంటే మీ ప్రోత్సాహాన్ని లైక్స్ ద్వారా, షేర్స్ ద్వారా తెలియజేయండి. Okay friends, bye.